Good morning. So పొద్దు పొద్దున్నే సౌండ్ అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక్కసారి వినండి మీరు కూడా. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా పొద్దున్నే ఈ పక్షుల సౌండ్ వింటే. సో మేమైతే 5:30కి అలా లేస్తే మాత్రం ఈ సౌండ్ 6 వరకు వినిపిస్తూనే ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఈ రోజు అయితే నేను కొంచెం తొందరగా లేసాను అనమాట. అందుకోసం ఇది నేను వీడియోలో అయితే చూపించద అనుకున్నాను. సో ఈరోజు అయితే చూపించేసాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది పొద్దున్నే. చూడండి సన్ రైజ్ అయితే ఇప్పుడిప్పుడే వస్తుంది. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది, మంచి గ్రీనరీతోనే ఉంటుందండి మేము ఉండేదైతే. సో సిటీ అనే కానీ మొత్తం విలేజ్ వాతావరణమే అనమాట. సో ఇక్కడైతే నా వర్క్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. బయట మొత్తం క్లీన్ చేసేసుకుని ఇంకా ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను. సో చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోయేది అనమాట ముగ్గు అయితే. చూడండి ఇలా ఉంటుంది. చాలా నిజంగానే అండి ముగ్గు పిండితో వేస్తే చాలా బాగుంది. నిన్న వేసాను కదా, నిన్నటి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ముగ్గు పిండితోని ముగ్గులు వేయడము చాలా మంచి లుక్ అనేది వస్తుంది. సో ఎన్ని రోజులు ఇంత మంచిది మిస్ అయిపోయినా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది. సో ఇక్కడ వేసేసిన తర్వాత ఇంకా సైడ్స్కి అయితే కంపల్సరీ వేయాలి. ముగ్గు వేసిన తర్వాత సైడ్కి కంపల్సరీ వేయాలండి. కొంతమంది ఇలా ముగ్గు వేసి వదిలేస్తారు, అలా అయితే అస్సలు వేయొద్దు. సైడ్కి కంపల్సరీ వేస్తేనే మనకి ముగ్గుకి అందం అనేది వస్తుంది. దీని గురించి గరికపాటి గారు కూడా చెప్పారనమాట, ముగ్గు అలా వేసి వదిలేయొద్దు, నాలుగు వైపులా వేసి ముగ్గుని, ముగ్గు లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఎటు వెళ్లకుండా నాలుగు వైపులా బంధించినట్టుగా లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండాలి అని కోరుకుంటూ ఇలాగైతే వేయాలన్నమాట సైడ్స్కి. సో నేనైతే ఇక్కడ వేసేసాను మొత్తము. ఇంకా అసలు లేవాలనిపిస్తలేదు, మంచి ఎండ అయితే వస్తుంది పొద్దు పొద్దున్నే. అందుకే మంచి ప్రశాంతంగా కూర్చొని ఇలాగైతే ముగ్గు అనేది పెట్టేశాను. నందా ఇక్కడ ఒకసారి స్కూల్కి రెడీ అయిపోయినావా? ఎందుకు జ్వరం వచ్చింది కదా, ఎందుకు స్కూల్కి వెళ్తావా? నిన్ననేమో అట్లా ఇట్లా వణుకుతుండు కూర్చొని మొత్తము. నిన్న మా పొద్దున లే పైకి లే నువ్వు. నిన్ననేమో వణుకుతుండు మొక్కమంతా చూడు, ఒక్క రోజుకి మొత్తం గుంజుకుపోయింది. వెళ్తావా స్కూల్కి?
వెళ్తా,
వద్దులే ఉండు ఈరోజు.
నేను వెళ్తా.
ఈరోజు ఉండురా, ఈరోజు ఉండి రెస్ట్ తీసు.
ఎగ్జామ్స్ ఉన్నాయా? నేను వెళ్తా.
మరి నిన్న ఎందుకు వెళ్ళలే? నిన్న ఎగ్జామ్
నాకు నువ్వు పంపిలే.
fever వచ్చింది కదా నీకు.
నాకు ఫీవర్ వచ్చినా నేను ఇప్పుడు వెళ్తా.
ఫీవర్ వచ్చినా కానీ వెళ్తావా? సో నిన్న ఫుల్ ఫీవర్ 102 అలా ఉంది ఫీవర్ అయితే. ఈయననేమో స్కూల్కి నిన్న కూడా వెళ్తా అంటుండు, 102 ఫీవర్ ఉంది వెళ్తా స్కూల్కి, ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను ఎగ్జామ్స్ మిస్ గాను వెళ్తానంటే ఇంకా నేనే బలవంతం చేసి ఇంటి దగ్గర ఉంచేసిన. ఇంక ఇప్పుడు వెళ్ళి రిక్వెస్ట్ చేయాలి మేడం వాళ్ళని, కొంచెం ఎగ్జామ్ రాపియండి అని చెప్పేసి. నిన్న మొత్తం ఏడుస్తుందిగా, ఎగ్జామ్ అయిపోయింది ఎగ్జామ్ రాయలేదు రాయలేదు అని. వెళ్తుండు, ఏం లేదు సిరప్ లేసి పంపిస్తా. సిరప్ లేసి పంపిస్తే వెళ్తాడంట స్కూల్కి అయితే. ఇంకా సిరప్ లేసి స్కూల్కి అయితే పంపిస్తా. మధ్యాహ్నం వరకు మళ్ళీ ఏమన్నా అనిపిస్తే తీసుకొచ్చేస్తా ఇంటికి, ఎగ్జామ్స్ ఉన్నాయి అందుకని పంపిస్తున్నా. వెళ్తావైతే?
వెళ్తా.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మొదటిగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు సబ్స్క్రైబ్ చేసుకోరంటే అదే రా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ నచ్చుతున్నాయా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సో వాడు చెప్పాలనుకున్నది కన్వర్ట్ ఆడు అనుకుంటుండు కానీ చెప్పాలంటే చెప్పలేకపోతుండు. సో ఏంటంటే మా వీడియోస్ నచ్చుతున్నాయా, నచ్చితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పాలనుకుండు, అది రివర్స్ అయిపోయింది అనమాట. సరే ఇప్పుడు క్లారిటీగా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, తొందర తొందర సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే వచ్చేసింది అనుకున్నది.
హాయ్ ఫ్రెండ్స్, నా అంటే నచ్చట్లేదా? మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నా ఒక చాక్లెట్ ఇస్తా. వాళ్ళకి తొందరగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాక్లెట్ కావాలా వద్దా? చాక్లెట్ కావాలంటే తొందరగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పిల్లలు అయితే రెడీ అయిపోయారండి. ఇంకా వాళ్ళకి లంచ్ కోసము టమాటా రైస్, ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే బ్రెడ్ అయితే నెయ్యి వేసి కాల్చిస్తున్నాను అనమాట. నెయ్యి వేసి కాలిస్తే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం జామ్ పెట్టి ఇచ్చేస్తాను. సో చిన్నోడికి కొంచెం ఫీవర్ వచ్చింది కాబట్టి వాడికి బ్రెడ్ చపాతీ అలా పెడుతున్నాను. రైస్ అయితే తక్కువ పెడుతున్నానండి. లంచ్లోకి కూడా వాడికి చపాతీ చేసి పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే నెయ్యి వేసి బ్రెడ్ అనేది కాల్చి ఇచ్చేసాను. అది తినేసి వాళ్ళైతే స్కూల్కి అయితే బయలుదేరిపోయారండి. సో తర్వాత ఇంకా నా వర్క్ నేనైతే కంటిన్యూ చేస్తున్నాను.
ఇక్కడ మంచిగా నెయ్యి వేసి కాల్చిస్తే బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది నెయ్యి. సో పిల్లలకైతే ఇంకా హెల్త్కి చాలా మంచిది అని చెప్పేసి పెట్టేశాను. సో చూడండి, నేను వేడి చేసే లోపు వచ్చేసారనమాట ఇద్దరు రెడీ అయిపోయి. సో ఇంకా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళనైతే స్కూల్కి అయితే పంపించేసాను. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఇంకొంచెం ముందుకైతే తీసుకెళ్ళండి. Thank you for watching.